తప్పకుండా తెలంగాణ ప్రజలకి ఒక్కొక్కటి చూపిస్తాం.
ఏం ఏం అద్భుతం ఈయన తెలుసా మీకు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఉండే, గా ఖమ్మంలో ఎంపీగా ఉండే, తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి అలిగిపోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్లో జాయిన్ కాగానే ఇక పూర్తి స్థాయిలో ఆయన వెనక ఎమ్మెల్యేలు ఉన్నారు పది మంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి భయానికి నాకు మంత్రి పదవి ఇచ్చిండు. ఇప్పుడు మీ అద్భుతాలు కూడా నేను చెప్తా సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీ అద్భుతాలు కూడా నేను చెప్తా. మీ మీద ఈడీ దర్యాప్తు జరిగింది. ఈడీ దర్యాప్తు జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలలో ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను ప్రజలకు చెప్పాలి. ఏడబోయింది మీ ఫామ్ హౌస్ కూడా ఏడున్నది? బఫర్ జోన్లో లేదా? మీ ఫామ్ హౌస్ కూడా ఏడున్నది? బఫర్ జోన్లో లేదా? ఖమ్మంలో మీ ఫంక్షన్ హాల్ ఏ జోన్లో ఉన్నది? బఫర్ జోన్లో లేదా? ఎవరికి చెప్తున్నారన్నా? మస్తున్నాయి, తీతాది ఒడవది. చిత్రగుప్త డైరీ కంటే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. యముడు దగ్గర చిత్రగుప్త కొన్ని పాపాల చిట్టా రాస్తాడు చూడు, నా దగ్గర అంతకు డబ్బులున్నాయి మీ కాంగ్రెస్ వాళ్ళవి. మేము వ్యక్తిగత జీవితాలు వ్యక్తిగత కథలకు పోము. మేము మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ విమర్శలు మీరు చేస్తారు, వాస్తవాలు మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు ఏమంటున్నారు ఈడ? బచ్చాగాల. ఎవరు బచ్చాగాళ్ళ ఆయనకు? కేటీఆర్ బచ్చాగాడ, హరీష్ రావు. ఎక్కడ వాళ్ళ రాజకీయ పరిజ్ఞానం ముందు, వాళ్ళ ఉద్యమ సమయ ఉద్యమ సమయంలో అసలు నువ్వు ఏడున్నావు? ఎవరైనా ఉద్యమ సమయంలో ఈ ముఖం మీరు ఎక్కడన్నా చూసిర్రా? తెలంగాణ ఉద్యమ సమయంలో ఏడున్నాడు అసలు? ఒకసారి మాట్లాడు. ఏడున్నాడు? ఏడున్నాడు అడుగుర్రి. వైఎస్ రాజశేఖర రెడ్డితో బిజినెస్లతోనే ఉన్నాడు ఆయన. ఈయన తెలంగాణ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉన్నది? వీళ్ళు మాట్లాడతారట, మళ్ళీ వీళ్ళకు మామూలు రిప్లై, వీళ్ళకు రిప్లై ఇచ్చేది, వాళ్ళకి రిప్లై అయితే మన ఇజ్జత్ పోతుంది. సబడకోర్రి ఎవరన్నా మాట్లాడారు వాళ్ళకి, వాళ్ళ ఇజ్జత్ మన ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు ఏది అటర్ ఫ్లాప్ అన్న జనం రాలే, వీడియోలు తీసిండు అన్నాడు, నీ డ్రోన్ విజువల్సే చూపించిన. ఇంకొకటి ఏంది, బచ్చాగాలు అన్నాడు. బచ్చాగాలు సరే, నీ నీకు అంత పెద్దోళ్ళు అద్దు స్వామి, కేటీఆర్, హరీష్ రావు, కవిత, కేసీఆర్ కాదు అసలు, ఏ ఉత్తమొచ్చట అసలు, ఆ ఇంపాసిబుల్ వీళ్ళతో మాట్లాడేది. తెలంగాణ ఉద్యమంలో ఏడున్నాడండి ఈయన? తెలంగాణ ఉద్యమంలో ఏడున్నాడండి? కేసీఆర్ పుణ్యమా అని మంత్రి పదవి వచ్చింది, ఇది కరెక్ట్. కేసీఆర్ అంటే ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే వీళ్ళు మంత్రులు ఎక్కడిది? వీళ్ళ గన్మెన్లు లేకుండా రమ్మని చెప్పుర్రి, గన్మెన్లు లేకుండా ప్రజలల్లో తిరిగానే, వీళ్ళ గన్మెన్లు లేకుండా ప్రజలల్లో తిరిగామని చెప్పుర్రి. ఇక మీరు ఆ విధ్వంసాన్ని చూడలేరు. మోడీ ఏది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు, ప్రజల అట్లుంటది వీళ్ళది. వీళ్ళట వీళ్ళ మంత్రి పదవులట వీళ్ళ వీళ్ళు ఏం మాట్లాడతారండి అసలు? ఏం మాట్లాడతారు ఏం కథ నాకు అస్సలు అర్థం కాదు విషయం మీద. చదువుకొని వస్తారా, చదువుకొని రారా, అసలు ఏం జరిగింది, రియాలిటీ ఏంది, వాస్తవం ఏంది? ఆడ కుంభమేళం తలపించే విధంగా ప్రజలు వస్తే అటర్ ఫ్లాప్ అని ఒక ఆయనే బచ్చాగాలతో మాట్లాడడం, హరీష్ ఏది అసెంబ్లీలో మాట్లాడేది కదా, ఏంది మీ ముఖ్యమంత్రి ఏ దేవుడి మీద ఒట్టేసిండు? మా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, రాజీనామా చేస్తాడా? నీ మీద ఈడీ దర్యాప్తు జరిగింది, రాజీనామా చేస్తావా?
చిల్లర మాటలు మాట్లాడతారు. ఆ రెస్పెక్ట్, ఆ కుర్చీకే రెస్పెక్ట్ ఇయ్యాల్సి వస్తాను. ఎంత ఎక్స్పెక్ట్ చేసినామండి? ఏందో అట కాంగ్రెస్ అట, ఎల్కతుర్తిలో సభనట, అటర్ ఫ్లాప్ అట. ఏం లేదు. అట్లా అన్నోళ్ళు ఎవరెవరైతే ఉన్నారో నాకు ఫోన్ చేయర్రి. నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా, double nine zero eight five seven two triple six. నేనే తీసుకెళ్తా ఆ సభ కాడికి. మళ్ళీ ఇంకా కుర్చీలు అట్లనే ఉన్నాయి, లెక్క పెట్టిస్తా, మీ చేతనే లెక్క పెట్టిస్తా. అరే ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసిండు ఆయన. పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, పెద్ద సుదర్శన్ రెడ్డి, వినయ్ భాస్కర్ ఎంత అద్భుతంగా ఏర్పాట్లు చేశారు పాపం వాళ్ళు. డే అండ్ నైట్ కష్టపడి మూడు లక్షల కుర్చీలేసి, టాయిలెట్లు వేసి, పది లక్షల మజ్జిగ, పది లక్షల వాటర్ బాటిళ్ళు, లైట్ల లైట్లు, సిస్టము, టేబుళ్ళు, కింద గ్రీన్ మ్యాటు, ఎన్ని రకాల వసతులు చేసిండ్రని వాళ్ళ ముగ్గురు ఎంత గొప్పగా చేసిండ్రు ఏర్పాట్లు వాళ్ళు. కేసీఆర్ వాళ్ళ కృతజ్ఞతలు చెప్పిండు కదా. అంత గొప్ప వ్యక్తులను అద్భుతంగా చేస్తే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇది గులాబీ పార్టీకి పెద్ద మలుపు, రాష్ట్ర రాజకీయాలకు పెద్ద కుదుపు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాకముందుకే కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్. ఏం కాంగ్రెస్ అయింది, పోతుందిలే. ఓరుగల్లు జనసంద్రం హోరుగల్లు అయింది. దారులన్నీ ప్రజావాహ ప్రజావాహాలయ్యాయి. ఎలకతుర్తి రజతోత్సవ సభ ప్రకంపన తీవ్రతను కొలిచేందుకు ఏ రిక్టార్ స్కేలు పనికిరాలే. కనుచూపు మేరలలో జనసంద్రమే కనిపించింది. కేసీఆర్ కోసం కొట్లాడింది తెలంగాణ గుండెలు ఎలా ఎదురు చూస్తాయో మరోసారి స్పష్టమైంది. సభా వేదిక ముందు కూర్చున్న లక్షల మంది కాదు, టీవీల ముందు ఆసీనులైన కోట్ల కన్నుల కూడా జై కేసీఆర్ జై కేసీఆర్ అంటూ నినాదించాయి. అణిచివేతల మధ్య ఆశలను తుంచివేసే మధ్య ఈ నేల కేసీఆర్ వైపే చూసింది. నిర్బంధాల కాలంలో కేసీఆర్ అనే నమ్మకం కోసం తలపించింది. అందుకే రజతోత్సవ ప్రాంగణం అంతా కేసీఆర్ హెలికాప్టర్ దిగుతుంటే ప్రజలు పరుగులు తీస్తారు, చేతులు చూపుతూ నినాదాలు తెలిపారు. కేసీఆర్ మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టి మరీ గంతులేస్తారు. తెలంగాణ దుస్థితిని చెప్పి ఆయన గొంతుక దగ్ధమైతే వారంతా వాక్యాలై పడ్డారు. ఆయన మళ్ళా పోరాడదామని పిలుపునిస్తే, జంగు సైరన్ మోగిస్తే సభలో ఉన్న పది లక్షలకు పైగా జనం పిడికిలెత్తి సై అన్నారు. ఇది కదా ఉద్యమ పార్టీ ఇరవై ఐదేళ్ల భాగోద్వేగపు ప్రయాణానికి సీల్సిలా. ఇది మరో మిలియన్ మార్చ్ అనుకోవచ్చు కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎర్రటి ఎండలు, సర్కార్ అడ్డంకులు లెక్క చేయకుండా అంచనాలను మించి ఎక్కడెక్కడి నుండో వచ్చిన ప్రజలు ఇప్పుడేం ఉద్యమాలు లేవు, ఎన్నికలు కూడా లేవు, బీఆర్ఎస్ అధికారంలో కూడా లేదు. అయినా ఉరిమే ఉత్సాహం ఏదో జాతరకు తరలి వస్తున్నట్లు, సభకు వెళ్తున్నట్లు, తమ బాధ్యత అన్నట్లుగా వచ్చిన ప్రజలు ఎప్పుడో ఉద్యమ కాలంలో చేసిన ఊపు అప్పటి గులాబీ సభలలో కనిపించిన ఉత్సాహం ఎలకతుర్తిలో మళ్లీ ఆవిష్కృతమైంది. బీఆర్ఎస్ పని అయిపోయింది అని కాకి గోల చేసిన గొంతుకలు ఇప్పుడు మాటలు దొరక్క నీళ్లు నములుతున్న పరిస్థితి. పేరుకు పార్టీకి రజతోత్సవ సభ కావచ్చు, కానీ వచ్చిన ప్రజలకి ఇది తెలంగాణ సభ, తెలంగాణ కోసం జరుగుతున్న సభ అనే విషయం మనందరికీ కూడా తెలిసిన విషయమే. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఏం జరిగింది, ఎక్కడున్న తెలంగాణ ఏడికి పోయింది ఒకసారి చూడురి. పదేళ్ల పాలనలో అద్భుతాలు చేసి చూపించిన ఇప్పుడు అన్ని రంగాలు నాశనమైపోతున్నాయి. నా కళ్ళ ముందే ఇంత జరుగుతుంది అనుకోలే. నా మనసుకు ఎంతో బాధ అయింది, దుఃఖమైతుంది. మళ్ళీ మన తెలంగాణ మళ్ళీ విజయం సాధించాలి. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు ఆ చిందాలి. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి. బీఆర్ఎస్ రజతోత్సవ సభ వేదికపై కేసీఆర్ ఆవేదన, తెలంగాణ ప్రజల కష్టాలపై ఏంది కదం తొక్కిన స్వరం. కాంగ్రెస్ కింకున్నది రెండేళ్లే, వచ్చేది బీఆర్ఎస్ సర్కారే, దాన్ని ఎవ్వరూ ఆపలేరు, ఆపడం ఎవరి తరం కాదు. ఇక నేను బయలుదేరుతున్నా అని అన్ని లెక్కలు తీస్తా. ఎంత మంచి గుండె తెలంగాణ, బొందల పడేసిర్రు. నా కళ్ళ ముందు ఇట్లయితుంది అనుకోలే. దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టిన తెలంగాణను ఇప్పుడు పద్నాలుగు పదిహేనో స్థానంలోకి పడేసారు. నా కళ్ళ ముందు గిట్ల జరుగుతుంది, గీ గీట్ల అవుతుంది అని ఇంత మోసం చేస్తారు అనుకోలే. ఇవాళ బా చాలా బాధపడుతున్నా, చాలా దుఃఖం కలుగుతున్నది. ఇంకా ముందుకు పోవాల్సిన తెలంగాణ వెనక్కిపోతుంది. దీనికి కారణం ఎవరు? ఈ కాంగ్రెస్ దుర్మార్గులు కాదా? వాళ్ళను నిలబెట్టి అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా? అడగాలే. కేసీఆర్ అడిగిండు. ఇప్పుడు సమాధానం చెప్పుర్రి. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తారా? లేదు, అట్టర్ ఫ్లాప్ ఇట్టర్. ఇక చూడు, ఇది ఏందనుకుంటారు? కుంభమేళాన్ని తలపిస్తుంది. ఇక చూడు, ఏం ప్రజలు, ఏం ప్రజలు, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎట్లా వచ్చిర్రు, ఏం కథ చూడురి ప్రజలారా, మీరే చూడాలి. తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా చూడాలి. ఈరోజు కేసీఆర్ రజతోత్సవ సభ మీద మాట్లాడుతూ ఉంటే ఎట్లున్నదో చూడురి. ఇక ఎర్రవెల్లిలో తన నివాసం నుంచి ఎల్కతుర్తి సభకు బయలుదేరిన పార్టీ అధ్యక్షుడికి, అధినేతకు ఆ ఏది దట్టి కడుతున్న స్నేహితులు జహాంగీర్ చిత్రంలో సంతోష్ కుమార్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ నినాదం ఎట్లయిందో కూడా చూసారు కదా. కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ కేసీఆర్ కు సంబంధించి ఆగమనం, దాంతో పాటు అమరవీరుల ఆ చిహ్నానికి ఏంది నివాళులర్పిస్తున్న, అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తున్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, దాంతో పాటు సభా ప్రాంగణంలో కేసీఆర్. ఇంకొక ట్విస్ట్ ఏందో తెలుసా? ఇక గీదీని మీద ఎన్ని కేసులు పడతాయో చూడాలి. ఎల్కతుర్తిలో రజతోత్సవ సభ వేదికపై తెలంగాణ తల్లికి అభివాదం చేస్తున్న కేసీఆర్, కిరీటం అట్లనే ఉన్నది, చేతుల బతుకమ్మ అట్లనే ఉన్నది. ఇగో చూడు తెలంగాణ, మా తెలంగాణ తల్లి ఎట్లున్నదో చూడు అని చూపెడుతున్నది బీఆర్ఎస్ పార్టీ. మా తెలంగాణ ఎట్లున్నదో చూడు అని చూపెడుతున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇగో కనబడని కళ్ళన్నీ కూడా మళ్ళీ ఒకసారి పెద్ద చేసి చూడుర్రి. తెలంగాణ తల్లికి కిరీటం అలాగే ఉంది, తెలంగాణ చేతిలో కంకి మొక్కజొన్నకు సంబంధించి అలాగే ఉంది, తెలంగాణ తల్లికి సంబంధించి ఎడమ చేతిలో బతుకమ్మ అలాగే ఉంది. ఆభరణాలతో అద్భుతంగా మా తెలంగాణ తల్లిని తీర్చిదిద్దుకొని తెలంగాణ రజతోత్సవ సభ వేదిక సాక్షిగా కూడా కేసీఆర్ పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చును. తెలంగాణ తల్లికి అభివాదం చేస్తున్న కేసీఆర్ కు సంబంధించి చూడు. ఇప్పుడు ఎన్ని కేసులు పెడతారండి? తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లికి సంబంధించిన రూపం గట్లనే ఉన్నది. సభా వేదిక మీద నిన్న నేను చూసిన, టీవీలలో చూడకపోతే మళ్ళా చూడుర్రి. వాస్తవమైన దృశ్యం ఇదే. తెలంగాణ తల్లికి సంబంధించి అభివాదం చేస్తున్నాడు కేసీఆర్ కదా. తెలంగాణ తల్లి రూపంలో రేవంత్ తెచ్చిన తెలంగాణ తల్లి లేదు అక్కడ. కేసీఆర్ పెట్టిన, కేసీఆర్ కొలిచిన, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కొలిచిన చిత్రం మాత్రమే అక్కడ ఉంది. ఆ రూపమే ఉంది, ఆ ఆభరణాలతోని, ఆ కంకిల మొక్కజొన్న కంకితోని, దాంతో పాటు బతుకమ్మతోని, బంగారు ఆభరణాలు, బంగారు కిరీటంతో నా తెలంగాణలో అద్భుతంగా బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదో ఏట అడుగు పెడుతున్న సందర్భంగా ఆ రజతోత్సవ సభ మీద కేసీఆర్ నివా వాళ్ళకేంది ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజలందరికీ కూడా అభివాదం చేసి తెలంగాణ తల్లికి ఆ ఏంది అంటే అభివాదం చేస్తున్న దృశ్యాలను ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తల్లికి అభివాదం చేస్తుండు కేసీఆర్. ఇక దీని మీద ఏం చేస్తారో చెయ్యి.
చేయరి. తెలంగాణ అమరవీరులను యాద్ చేసుకున్నారు. మీ సభలలో జై తెలంగాణ అనే స్వరం వినబడుతుందా? మీ సభలలో జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకని వినబడుతున్నదా? ఏడున్నాడు మా శ్రీకాంతాచారి తల్లి, ఏమైపోయింది? మీ కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయింది కదా, అది ఇత్తం ఇది ఇత్తం అజ్జెత్తం ఇది ఇత్తం అని చెప్పి. ఆ ఎక్కడ పడితే అక్కడ గాప్చుప్పు చెవులు కండ్లు అన్ని మూసుకొని పనిచేసేది కాదు మా బీఆర్ఎస్ పార్టీ. చూడు, నీకు ఏ కోణంలో ప్రజలు కనబడతలేరు, నీకు ఎక్కడ ఎడిటింగ్ చేసినట్టు కనబడుతుంది, నీకు ఏడ గ్రీన్ మ్యాట్లు కనబడుతుంది, ఈ విజువల్లల్లో ఇంకా చూసినాక కూడా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు, అట్టర్ ఫ్లాప్ అని మీరు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు, మీరు స్టేట్మెంట్ ఇవ్వడానికి అసలు మీరెవరు? చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే గప్చుప్పుకుండుర్రి. మీ విమర్శలేందా? ఎవరు మీరు అసలు? మంత్రి పదవి వచ్చింది, ప్రజలకు సేవ చేసుకోర్రి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోర్రి, మీరు ఇచ్చిన హామీలను అమలు చేసుకోర్రి, మీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకునేందుకు పనిచేయర్రి, ప్రజల వ్యతిరేకతను కంట్రోల్ చేసుకోర్రి. ఏదో ప్రజలు రాలే ప్రజలు రాలే ప్రజలు రాలే ప్రజలు రాలే అని కారు కూతలు కూతున్నారేందా? ఇవన్నీ ఏమంటారు? వీళ్ళ వీళ్ళందరినీ ఏమంటారు? ప్రజలు కాదా ఇది? చెప్పిగా మంత్రి గారు చూస్తున్నారా? కేసులే పెట్టుకుంటారో భారత రాజ్యాంగాన్ని ఏమైనా చేస్తారో చేయరు, నాకు తెలియదు. నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వం ఇది, ప్రొఫెసర్ జయశంకర్ గారి లక్ష్య సాధన కోసం వచ్చినాం మేము. ఏందోనట డ్రోన్ విజువల్ ఏడ కనబడుతాం ప్రజలారా? మీరే చెప్పుర్రి ప్రజలారా, అక్కడ ఎక్కడన్నా డ్రోన్ మీకు ఎక్కడన్నా గ్రీన్ మ్యాట్లను ఎడిటింగ్ చేసినట్టు ఏమన్నా కనబడుతుందా? మంత్రి గారు ఇది మాట్లాడు కరెక్టేనా? మా ఏది సభ అట్టర్ ఫ్లాప్, ఏం స్టేట్మెంట్, ఎవరు ఏం స్టేట్మెంట్ అది? మంత్రి హోదాలో ఎట్లా మాట్లాడాలి? ఇక ఇంకొక మంత్రి ఈయన తెలుసు కదా, ఒక్కసారి ఈయన ఈయన బాధ కూడా ఈయన ఆగ ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఆగు, ఆవేశపడక. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆగండి ఆగండి, మీతో మెల్లైనా మాట్లాడు. రైట్,
సాక్షిగా,
ఏం సాక్షి?
మీరంటే సాక్షిగా, సాక్షిగా
అసెంబ్లీ సాక్షిగా
మీరన్నట్టు మీ బచ్చాగాళ్ళతో కాదు మాట్లాడేది.
బచ్చాగాళ్ళ ఎవరు?
మీ బచ్చాగాళ్ళతో మీరే అని సర్టిఫికెట్ ఇచ్చారే, ఆ బచ్చాగాళ్ళతో కాదు. రండి, మీరు వస్తే మీ అద్భుతాలు ఏంటో చెప్తాం కదా, చెప్తాం సార్. మీరు వస్తే మీ అద్భుతాలు, మీ ఘనకార్యాలు తప్పకుండా తెలంగాణ ప్రజలకి ఒక్కొక్కటే చూపిస్తాం.
ఏం ఏం అద్భుత ఈయన తెలుసా మీకు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఉండే, గా ఖమ్మంలో ఎంపీగా ఉండే, తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి అలిగిపోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్లో జాయిన్ కాగానే ఇక పూర్తి స్థాయిలో ఆయన వెనక ఎమ్మెల్యేలు ఉన్నారు పది మంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి భయానికి నాకు మంత్రి పదవి ఇచ్చిండు. ఇప్పుడు మీ అద్భుతాలు కూడా నేను చెప్తా సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీ అద్భుతాలు కూడా నేను చెప్తా. మీ మీద ఈడీ దర్యాప్తు జరిగింది. ఈడీ దర్యాప్తు జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలలో ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను ప్రజలకు చెప్పాలి. ఏడబోయింది మీ ఫామ్ హౌస్ కూడా ఏడున్నది? బఫర్ జోన్లో లేదా? మీ ఫామ్ హౌస్ కూడా ఏడున్నది? బఫర్ జోన్లో లేదా? ఖమ్మంలో మీ ఫంక్షన్ హాల్ ఏ జోన్లో ఉన్నది? బఫర్ జోన్లో లేదా? ఎవరికి చెప్తున్నారన్నా? మస్తున్నాయి, తీస్తే అది ఒడవది. చిత్రగుప్త డైరీ కంటే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. యముడు దగ్గర చిత్రగుప్త కొన్ని పాపాల చిట్ట రాస్తాడు చూడు, నా దగ్గర అంతకు డబల్ ఉన్నాయి మీ కాంగ్రెస్ వాళ్ళవి.
మేము వ్యక్తిగత జీవితాలు, వ్యక్తిగత కథలకు పోము. మేము మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ విమర్శలు మీరు చేస్తారు, వాస్తవాలు మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు ఏమంటున్నారు ఈడ? బచ్చాగాల. ఎవరు బచ్చాగాల ఆయనకు? కేటీఆర్ బచ్చాగాడ, హరీష్ రావు. ఎక్కడ వాళ్ళ రాజకీయ పరిజ్ఞానం ముందు, వాళ్ళ ఉద్యమ సమయ ఉద్యమ సమయంలో అసలు నువ్వు ఏడున్నావు? ఎవరైనా ఉద్యమ సమయంలో ఈ ముఖం మీరు ఎక్కడన్నా చూసిర్రా? తెలంగాణ ఉద్యమ సమయంలో ఏడున్నాడు అసలు? ఒకసారి మాట్లాడు. ఏడున్నాడు ఏడున్నాడు అడుగుర్రి. వైఎస్ రాజశేఖర రెడ్డితో బిజినెస్లతోనే ఉన్నాడు ఆయన. ఈయన తెలంగాణ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉన్నది? వీళ్ళు మాట్లాడతారట, మళ్ళీ వీళ్ళకు మా వాళ్ళు రిప్లై, వీళ్ళకు రిప్లై ఇచ్చేది. వాళ్ళకి రిప్లై ఇస్తే మన ఇజ్జత్ పోతుంది. సబడకోర్రి ఎవరన్నా మాట్లాడారు వాళ్ళకి, వాళ్ళ ఇజ్జత్ మన ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు ఏది అటర్ ఫ్లాప్ అన్న జనం రాలే, వీడియోలు తీసిండు అన్నాడు. నేను డ్రోన్ విజువల్సే చూపించిన. ఇంకొకటి ఏంది, బచ్చాగాలు అన్న. బచ్చాగాలు సరే, నీ నీకు అంత పెద్దోళ్ళు అద్దు స్వామి, కేటీఆర్, హరీష్ రావు, కవిత, కేసీఆర్ కాదు అసలు. ఉత్తమొచ్చట అసలు ఆ ఇంపాసిబుల్ వీళ్ళతో మాట్లాడేది. తెలంగాణ ఉద్యమంలో ఏడున్నాడండి ఈయన? తెలంగాణ ఉద్యమంలో ఏడున్నాడండి? కేసీఆర్ పుణ్యమా అని మంత్రి పదవి వచ్చింది, ఇది కరెక్ట్. కేసీఆర్ అంటే ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే వీళ్ళు మంత్రులు ఎక్కడిది? వీళ్ళ గన్మెన్లు లేకుండా రమ్మని చెప్పుర్రి, గన్మెన్లు లేకుండా ప్రజలల్లా తిరిగానే, వీళ్ళ గన్మెన్లు లేకుండా ప్రజలల్లా తిరిగామని చెప్పుర్రి. ఇక మీరు ఆ విధ్వంసాన్ని చూడలేరు. మోడీ ఏది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు, ప్రజల అట్లుంటది వీళ్ళది. వీళ్ళట వీళ్ళ మంత్రి పదవులట, వీళ్ళ వీళ్ళు ఏం మాట్లాడతారండి అసలు? ఏం మాట్లాడతారు, ఏం కథ, నాకు అస్సలు అర్థం కాదు విషయం ఏంటంటే. ఎవరెవరైతే ఉన్నారో నాకు ఫోన్ చేయర్రి, నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా, double nine zero eight five seven two triple six. నేనే తీసుకెళ్తా ఆ సభ కాడికి. మళ్ళీ ఇంకా కుర్చీలు అట్లనే ఉన్నాయి, లెక్క పెట్టిస్తా, మీ చేతనే లెక్క పెట్టిస్తా. అరే ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసిండు ఆయన. పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, పెద్ద సుదర్శన్ రెడ్డి, వినయ్ భాస్కర్ ఎంత అద్భుతంగా ఏర్పాట్లు చేసారు పాపం వాళ్ళు. డే అండ్ నైట్ కష్టపడి మూడు లక్షల కుర్చీలేసి, టాయిలెట్లు వేసి, పది లక్షల మజ్జిగ, పది లక్షల వాటర్ బాటిలు, లైట్ల లైట్లు, సిస్టము, టేబుల్, కింద గ్రీన్ మ్యాటు, ఎన్ని రకాల వసతులు చేసిండ్రని వాళ్ళ ముగ్గురు ఎంత గొప్పగా చేసిండ్రు ఏర్పాట్లు వాళ్ళు. కేసీఆర్ వాళ్ళ కృతజ్ఞతలు చెప్పిండు కదా.